అందరికీ నమస్కారం. ఇప్పుడు ఓ అనే అక్షర గేయం,
ఓ ఓపికతో పని చేస్తే ఓటమి దరి చేరదు. ఓ నమాలు నేర్చుకొని ఓటు వేయాలి మనం,
ఓటు వేయాలి మనం. ఇది గేయం ఉంది. ఈ గేయం తర్వాత ఇక్కడ అంటే నేను ఎక్కువ సమయం అయితే తీసుకోను, నేను పూర్తి వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఓటు వేయాలి మనం.
ఇక్కడ ఓ అనే అక్షరాన్ని వర్ణమాలలో గుర్తింపజేయడము, ఈ గేయంలో వచ్చిన పదాలను గుర్తింపజేయడము. ఇది ఓ, ఓ ఇక్కడ కూడా ఓ అనే అక్షరం ఉంది. తర్వాత ఇందులో కూడా ఓ అనే అక్షరము ఉన్నదా లేదా అని ఓ ఇక్కడ కూడా ఓ అని ఉంది, ఓడా అని ఉంది. ఇలా చాలా మరి TLM అవుతుంది, ఇక్కడ డైస్ ఉన్నది, చింతగింజలు ఉన్నాయి, ఇలా ప్రతిదీ కూడా గుణింతాలు ఉన్నాయి, ఒత్తులు ఉన్నాయి, ఇలా చాలా పదాలు అయితే ఉన్నాయి. ఇవన్నిటితోటి కూడా విద్యార్థులకు ఇక్కడ గేయం ఉంది. ఇలా సరళ పదాలు ఉన్నాయి. ఇలా సరళ పదాలు ఉన్నా కూడా ఈ సరళ పదాలు కూడా ఓ మీద వచ్చే పదాన్ని గుర్తుపట్టడం అనడం. ఇలా విద్యార్థులకు ఓ మీద చూడ ఓ అనే సౌండ్ కోతి గోర్ అని ఇట్లా అంటే పెద్ద తరగతుల వాళ్ళకు ఇవి కూడా నేర్పచ్చు. విద్యార్థులకు ఈ ఓ అనే పదాన్ని గుర్తింపజేయడము. ఇందులో ఓ ఎక్కడెక్కడ వచ్చింది, ఓపిక, ఓపికతో పనిచేస్తే ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది. ఇక్కడ మొత్తం పదాలను మనం చాలా క్వశ్చన్లు వేయడం ద్వారా విద్యార్థులకు మనం మాట్లాడిస్తూనే ఆ అక్షరాలు పదాలను మనం నేర్పాలి. సరే, ఇది పూర్తి వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే.